రవి అనే యువకుడు సెలవుల కోసం తన ఊరికి వచ్చాడు. కాని ఆ సెలవులు అతని జీవితాన్ని మార్చేస్తాయని అతనికి ఎప్పటికీ తెలియదు. ఒకరోజు రాత్రి అతను తన స్నేహితులతో కలిసి ఊరి పక్కన ఉన్న పాత చెరువుకి వెళ్ళాడు. హాయిగా నవ్వులు, ముచ్చట్లు. కాని ఆ దారిలో ఎవరూ ఉండరన్న వాస్తవాన్ని వారు మరిచిపోయారు. అప్పటివరకు శూన్యంగా కనిపించిన దారిలో అకస్మాత్తుగా ఓ వృద్ధురాలు కనిపించింది. ఆమె ముఖం స్పష్టంగా కనిపించదు.
బాబూ, కొద్దిగా నీళ్ళిస్తవా?
ఆమె అడిగింది. రవి నీళ్ల బాటిల్ ఇవ్వగా ఆమె చిరునవ్వుతో ఒక్కసారిగా కనిపించకుండా పోయింది. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. ఇంట్లో దీపాలు ఒక్కసారిగా ఆర్పివేయబడ్డాయి. గోడపై ఆ వృద్ధురాలి ముఖం కనబడుతుంది.
తప్పించుకోలేవు.
తరువాత రోజు తండ్రిని అడిగితే తెలిసింది, ఆ వృద్ధురాలి కొన్ని సంవత్సరాల క్రితం అదే చెరువు దగ్గర చనిపోయిందట. అప్పటినుంచి ప్రతి ఏడాది అదే రాత్రి ఎవరు మాట్లాడితే వారిని వెంటాడుతుందట. రవి తన మనసు చల్లబెట్టుకోడానికి మళ్లీ చెరువు వద్ద కూర్చున్నాడు. నీటిలో తన ప్రతిబింబం చూస్తున్నాడని అనుకున్నాడు. కాని అది అతనివు కాదు, ఇది ఆ వృద్ధురాలిది. మనిషి మనిషిని మర్చిపోతాడు, కాని ఆత్మ అది ఎప్పటికీ ఎదుటి చూపుల కోసం తిరుగుతుంది.
ఒకప్పుడు ఒక అడవిలో రెండు చిలుకలు ఉండేవి. అవి రెండు అన్న మరియు తమ్ముడు. అవి చాలా అందంగా ఉండేవి. అవి రెండు అడవిలో చాలా సంతోషంగా జీవించేవి. ఒకరోజు ఒక వేటగాడు ఆ అడవికి వచ్చాడు. అన్న తమ్ముడి చిలకల జతను చూసి, ఈ చిలకలు చాలా అందంగా ఉన్నాయి మరియు చాలా ప్రత్యేకంగా కూడా ఉన్నాయి. నేను వాటిని పట్టుకుని రాజుకు సమర్పిస్తాను. దాంతో రాజు సంతోషించి నాకు గొప్ప బహుమానాన్ని ఇస్తాడు అని అనుకున్నాడు. అతను వాటిని పట్టుకోవడానికి వాటిపైన వల విసిరాడు. వెంటనే రెండు చిలుకలు వలలో చిక్కుకున్నాయి. అతను వాటిని పంజరంలో బంధించి మరుసటి రోజు రాజావారి ఆస్థానానికి వెళ్ళాడు. అతను రాజుతో, రాజా, ఈ అందమైన చిలకల జతను చూడండి. నేను వీటిని దట్టమైన అడవిలో పట్టుకున్నాను. వీటి అందాన్ని చూసి నేను మీ వద్దకు తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. ఇవి మీ రాజభవన సౌందర్యాన్ని మరింత పెంచుతాయి అని అన్నాడు. దానికి రాజు చాలా సంతోషించాడు. వేటగాడికి వెయ్యి బంగారు నాణేలు ఇచ్చాడు. రాజు ఆ రెండు చిలకలను బంగారు పంజరంలో ఉంచి వాటిని బాగా చూసుకోవాలని తన సేవకులను ఆదేశించాడు. రాజుగారి ఆజ్ఞ మేరకు సేవకులు చిలుకలను బాగా చూసుకుంటూ ఉన్నారు. ఎంతలా అంటే చిలుకలకు అడవి కన్నా పంజరంలో ఉండడమే ఆనందాన్నిచ్చింది. వాటిని ప్యాలెస్లో అందరూ చాలా ముఖ్యమైన పక్షులుగా భావించేవారు. వాటికి పండ్లు, రుచికరమైన ఆహారం పెట్టేవారు. అవి ఆకర్షణకు కేంద్రంగా మారాయి.
యువరాజు కూడా వాటితో ఆడుకోవడానికి తరచూ వస్తూ ఉండేవాడు. ఇప్పుడు చిలుకలు చాలా సంతోషంగా ఉన్నాయి. వాటికి ఎలాంటి శ్రమ లేకుండా ప్రతిదీ వచ్చేది. అన్న చిలుక ఒకసారి తన సోదరుడితో,
మనము ప్యాలెస్లో ఎంతో గౌరవించబడుతున్నాము, అందువల్ల నాకు చాలా సంతృప్తిగా ఉంది
అన్నది. దానికి తమ్ముడు,
నువ్వు చెప్పింది నిజమే. మనము రాజావారి ఆస్థానంలో సకల సౌకర్యాలను పొందుతున్నాము. ఇది మన అదృష్టం
అని సమాధానం ఇచ్చింది. ఒకరోజు ఒక వేటగాడు కాలా అనే నల్ల కోతిని తీసుకువచ్చాడు. ఆ వేటగాడు కోతిని రాజుకు సమర్పించాడు. కోతిని ప్రాంగణంలో ఉంచాలని రాజు సేవకులను ఆదేశించాడు. రాజు మరియు యువరాజు కోతి వినోదభరిత కార్యకలాపాలను చూసి చాలా సంతోషించేవారు. త్వరలోనే కోతి ఆకర్షణకు కేంద్రంగా మారింది. కోతి రాకతో చిలుకలను నిర్లక్ష్యం చేయడం ప్రారంభించారు. వాటికి కొన్నిసార్లు ఆహారం కూడా పెట్టడం మర్చిపోయేవారు. చిలుకలకు తామెందుకు నిర్లక్ష్యం చేయబడుతున్నామో కారణం తెలుసు. అన్న చిలుక చాలా తెలివైనది
తమ్ముడు, రోజులు మళ్ళీ మారతాయి. నీవు ఎప్పుడూ నిరుత్సాహపడకు
అని చెప్పి సోదరుడిని ఓదార్చింది.
ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. చెడు రోజులు ముగిసే వరకు మనమే ఓపిక పట్టాలి
అని అన్న చిలుక తమ్ముడికి ధైర్యం చెప్పింది. ఒకరోజు నల్లకోతి చిన్న యువరాజు ముందు భయంకరమైన వింత వింత విన్యాసాలు చేసింది. అది చూసిన చిన్న యువరాజు ఒక్కసారిగా హడలిపోయాడు. భయంతో కేకలు వేశాడు. అది విని అందరూ అక్కడికి వెళ్లి చిన్న యువరాజును అక్కడి నుండి తీసుకెళ్లిపోయారు. వెంటనే ఈ వార్త రాజుగారికి తెలిసింది. కోపంతో రాజు కోతిని అడవిలో వదిలివేయమని భటులను ఆదేశించాడు. మరుసటి రోజు కోతిని అడవికి పంపించేశారు. ఇప్పుడు చిలుకల చెడ్డ రోజులు ముగిసిపోయాయి. వాటికి మళ్లీ మంచి ఆతిథ్యం లభించసాగింది. మంచి ఆహార పదార్థాలు, పండ్లు కూడా అందించేవారు. అవి మళ్లీ ఆకర్షణకు కేంద్రంగా మారాయి. తెలివైన అన్న చిలుక తన తమ్ముడికి పరిస్థితిని స్పష్టం చేసింది.
సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తాత్కాలిక ప్రతికూల మార్పులతో నిరుత్సాహపడకూడదు.
దాంతో తమ్ముడు చిలుక ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని, ఎవరూ ఎప్పుడూ సహనాన్ని కోల్పోకూడదని వాస్తవాన్ని గ్రహించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. చెడు రోజులు ముగిసే వరకు మనమే ఓపిక పట్టాలి.
తర్వాత వచ్చేవన్నీ మంచి రోజులే. వేసవి తన ప్రతాపంతో అడవిని పట్టి పీడిస్తూ ఉంది. చెట్లు పొడిబారిపోయాయి, కాలువలు ఎండిపోయాయి. ఇంకిపోయిన నీటితో అడవిని విషాదం అలముకుంది. దాహం తీరక జంతువులకి చాలా కష్టం వచ్చింది. కొన్ని నీరు దొరకక చనిపోయాయి. మరికొన్ని దారి వెతుక్కుంటూ వలసపోయాయి. పక్షులు ఆకాశంలో ఎగిరే బలాన్ని కోల్పోయి నేలకే కుప్పకూలిపోసాగాయి. ఇప్పుడు అడవంతా నిశ్శబ్దంగా మారింది. ఈ సంకట స్థితిని ఎలా అధిగమించాలో మృగరాజు ముఫాసాకి అర్థం కావడం లేదు. సింబా చిన్న సింహం పిల్ల అయినా అందరికన్నా వేగంగా పరిగెత్తగలదు, ఆలోచించను గలదు. అడవిలో ఎవరూ దానిని పెద్దగా పట్టించుకోరు. కాని సింబాకి ఓ అలవాటు ఉంది. అది పాత పుస్తకాలు చదవడం, కథలు వినడం, పెద్దల అనుభవాలను ఆసక్తిగా తెలుసుకోవడం. ఒకరోజు సింబా పాత చెట్టు దగ్గర ఉన్న ఓ గుహలోకి వెళ్ళింది. అక్కడ దానికి ఓ మూసి ఉన్న పుస్తకం దొరికింది. దానిపైన స్పష్టంగా ఇలా ఉంది: తిమింగలం చెరువు, అడవి గుండె. అది చూసి సింబా ఆశ్చర్యపోయింది. తన చిన్నతనంలో విన్న ఓ చెరువు కథ గుర్తొచ్చింది. ఒకప్పుడు అడవిలో నీటి కోసం తవ్వితే ఒక గొప్ప నీటి ఓట బయటపడిందని, అది భూమి క్రింది పొరల్లో ఉండేదని ఆ కథ సారాంశం. సింబాకి అప్పటి వరకు కేవలం కథే అనిపించిన ఆ విషయం ఇప్పుడు వాస్తవంగా అనిపించింది. వెంటనే అది ఆ పుస్తకాన్ని తీసుకుని సమావేశమై ఉన్న పెద్దల వద్దకు పరిగెత్తింది. మన అడవి కింద నీటి ఓట ఉంది. మనం అందరం కలిసి ఒక గొప్ప గొయ్యిని తవ్వితే నీరు మళ్లీ పైకి వచ్చేస్తుంది అని చెప్పింది. మొదట ఎవరూ దాన్ని పట్టించుకోలేదు.
ఇప్పుడు ఈ ఎండలో తవ్వడమా? నీరు ఉంటుందా అసలు?
అన్న ప్రశ్నలు వచ్చాయి.
పిల్లల మాటలు ఎందుకు పనికిరాని మాటలు
అని వెక్కిరించాయవి. అయితే ముఫాసా మాత్రం తన కనుసైగతో సింహం పిల్లని పిలిచాడు. సింబా, ఈ పుస్తకం నీకెక్కడ దొరికింది? తండ్రిగారు, ఈ పుస్తకంలో ఉన్నది కథ కాదు. ఇది మన అడవికి మళ్లీ నీరు తీసుకొచ్చే మార్గం. మనం ప్రయత్నం చేయాలి. మీరు చెప్పండి, అందరూ నమ్ముతారు. ఆ మాటలు విన్న ముఫాసా హృదయం పొంగిపోయింది. తన బిడ్డలో ఉన్న ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఒక చిన్న పంజా వెనుక ఓ పెద్ద అడుగు వస్తుంది. మన అడవి మళ్లీ పచ్చగా మారాలి అంటే ఈ చిన్న సింబా చూపిన మార్గంలో మనం నడవాలి. సింబా చెప్పిన మాటలు జంతువులు, పక్షులు శ్రద్ధగా విన్నాయి. ఒక్కసారి మనం కలిసిపోతే ఎండ మన మీద గెలవదు. మనం భయంతో వెనకడుగు వేస్తే నీరు తిరిగి రాదు. కానీ మనం ధైర్యంగా నిలబడితే నీరు మన కాళ్ళ దగ్గరికే వస్తుంది. సింబా చెప్పిన మాటలతో జంతువులలో ఆశ చిగురించింది. ముఫాసా కార్యాచరణకు నాంది పలికాడు.
తవ్వకానికి ముందుగా ప్రతి జంతువు తమదైన శక్తిని ఎలా ఉపయోగించాలో నిర్ణయించబడింది. అంతే, వెంటనే పని మొదలైంది. ఏనుగులు భూమిని తొక్కి తవ్వడం మొదలుపెట్టాయి. ఎలుగుబంట్లు మట్టిని దూరంగా తోలుతున్నాయి. పక్షులు పైనుండి నీటి ఆనవాళ్ల కోసం గాలిస్తున్నాయి. నక్కలు నేలపై నీటి వాసన పసిగట్టే పనిలో ఉన్నాయి. సింబా మార్గాన్ని పరిశీలిస్తూ చిన్న దారులను గుర్తించే పనిలో ఉంది. ప్రతి జంతువు తనదైన విధంగా సహకరించసాగింది. అలా పది రోజులు దాటిపోయాయి. అడవి మట్టిలో పగుళ్లు ఎక్కువయ్యాయి. ఆకాశం నుండి ఎండవేడి మరింత కసిగా దూస్తోంది. జంతువుల శరీరాలు అలసిపోయాయి. ఏనుగులు గజగజలాడుతుండగా ఎలుగుబంట్ల చేతులు పట్టు వదిలేశాయి. సింబా మాత్రం ఇంకా కాస్త ధైర్యంగా ఉన్నా అందరిలోనూ ఓ అనుమానపు నీడ స్పష్టంగా కనిపిస్తోంది. ఆ సమయంలో ఒక గొప్ప భయం తీసుకువచ్చాడు పులిరాజా అనే బలవంతుడు. ముఫాసా నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ గర్జించాడు.
నీ ప్రయత్నం విఫలమైంది ముఫాసా. మా సమయం, శక్తి అన్నీ వృధా అయిపోయాయి. నీరు ఎక్కడ ఉంది? మేము ఇంకెంతకాలం నీ కలల కోసం తవ్వాలి?
ఆవేశంతో కంగారుగా ఉన్న జంతువులు ఒక్కసారి మౌనం వహించాయి. కొన్ని జంతువులు వెనక్కి తగ్గే ఆలోచన చేయడం మొదలుపెట్టాయి.
ఇది నీటి కోసమేనా, లేక ఎవరో మోసగిస్తున్నారా?
అనే మాటలు వినిపించసాగాయి. తాను తాగే నీరు తానే తెచ్చుకుంటానని ప్రకటించి వెళ్లిపోయిందా పులి. దాని వెంట కొంతమంది వెళ్లిపోయారు. సింబా ముందుకు వచ్చి అక్కడ ఉన్నవారితో ప్రశాంతంగా చెప్పింది. అందరూ వినండి, ఇది ఒక పరీక్ష కాలం. మన బలానికి కాదు, మన నమ్మకానికి. ఒక్క అడుగు ముందుకు వేసినంత మాత్రాన గమ్యం రాదు. కొన్నిసార్లు మన నమ్మకం చివరి అంచుల వరకు తీసుకెళ్తుంది. అప్పుడు మాత్రమే విజయం వరిస్తుంది.
అంతా ఆశ్చర్యంగా దాని మాటలు విన్నారు. సింబా తన చిన్న చేతులతో మట్టిలో మళ్లీ తవ్వడం మొదలుపెట్టింది. తర్వాత ముఫాసా కూడా వచ్చి మట్టిని తవ్వాడు. వెంటనే పందిపిల్ల, నక్క, మొసలి ఒక్కొక్కరుగా వచ్చారు. అలా మళ్లీ తవ్వే కార్యక్రమం మొదలైంది. ఒక్కరోజు గడిచింది. రాత్రి చీకటి పడిపోయింది. అన్నీ విశ్రాంతి తీసుకుంటున్నాయి. అయితే అర్ధరాత్రి ఒక చిన్న చినుకు గడ్డిపై పడింది. వెంటనే సింబా చేతిపై మరో చినుకు పడింది. భూమిలోంచి చిన్నగా నీటి ధార బయటపడుతోంది. నీరు నీరు అంటూ ఎలుగుబంట్లు అరవగా గాలిలో పక్షులు తేలుతూ కేకలు వేయడం మొదలుపెట్టాయి. చివరికి తిమింగలం చెరువు తెరుచుకుంది. శుభ్రమైన చల్లని నీరు బయటకు వచ్చి ఓ చిన్న చెరువుగా మారింది. అప్పుడు అడవి మొత్తం ఉత్సవంగా మారిపోయింది. పిట్టలు మళ్లీ పాటలు పాడుతున్నాయి. జంతువుల ముఖాల్లో నవ్వులు మెరిసిపోతున్నాయి. ఎండను వారు తట్టుకోగలిగారు. ఎందుకంటే వాళ్ల ఆశలకు తగ్గట్టుగా వారికి కావలసినంత నీరు ఉంది. అంతా సింబాని అభినందనలతో ముంచెత్తారు. చివరిగా ముఫాసా గంభీరంగా ఇలా అన్నాడు.
ఇది నీటి విజయ కథ మాత్రమే కాదు. ఇది మన ఐక్యత, మన నమ్మకం, మన పట్టుదల విజయ కథ.
ఒక దట్టమైన అడవి ఉండేది. అక్కడ అనేక పక్షులు సామరస్యంగా సంతోషంగా జీవించేవి. అయితే వేసవికాలం రానే వచ్చింది. ఈ కాలంలో పక్షులు వేడిని తట్టుకోలేక హడలిపోయేవి. ఒకానొక చోట ఒక నెమలి ఉండేది. దానికి చాలా అందమైన ఈకలు ఉన్నాయి. ప్రతి పక్షి దానిని బాగా మెచ్చుకునేది. దాని గుబురు ఈకల కారణంగా నెమలి ఈ వేసవి వేడిని తట్టుకోలేకపోయింది. దానికి కావలసిందల్లా వర్షం వచ్చి దుర్భర వాతావరణం నుండి ఉపశమనం కలిగించటమే. ఒకరోజు నెమలి దట్టమైన మేఘాలు ఆ అడవి వైపు వస్తుండడం చూసింది. దాంతో దానికి చాలా ఆనందం కలిగింది. భారీ వర్షం పడుతుందని, అన్ని పక్షులు మండే వేడి నుండి తప్పించుకుంటాయన్నది భావించింది. నెమలి తన ఆలోచనలను కూడా పూర్తి చేయనేలేదు. మేఘాలు గర్జించాయి. ఒక్కసారిగా దానిపై వర్షం కురవడం ప్రారంభమైంది. నెమలి తన అందమైన పురిని విప్పి వర్షంలో నాట్యం చేయడం ప్రారంభించింది. అన్ని పక్షులు గాలిలో ఎగురుతూ కేరింతలు కొట్టసాగాయి. ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న కోయిలు కూడా వర్షంలో తడుస్తూ చాలా సంతోషంగా ఉంది. అది అందమైన నెమలి నాట్యం చేయడం చూసి పాడడం ప్రారంభించింది. నెమలి కోకిల యొక్క అందమైన స్వరానికి ఆకర్షితురాలైంది. అలా పాటతో పోటీ పడుతూ నాట్యం చేస్తూనే ఉంది. కొంతసేపటికి తనే పాట కూడా పాడుకుంటూ నాట్యం చేయాలని నెమలికి కోరిక కలిగింది. అనుకున్నదే తడవుగా అది పాడడం ప్రారంభించింది. కానీ సరైన స్వరం బయటకు రాలేదు. దాని గొంతు అస్సలు బాగాలేదు. చిన్న కోయిల పక్షిలా కూడా పాడలేకపోయానని తెగ బాధపడిపోయింది. నిరాశతో నెమలి నాట్యం చేయడం మానేసి బుల్లిపక్షి ఎలా పాడుతుందో గమనించసాగింది. అది సంతోషంగా లేదు కదా. కోయిల అద్భుతంగా పాడుతుండడం చాలా అసూయను కలిగించింది. వర్షం ముగిసే వరకు నెమలి వేచి చూసింది. వర్షం ముగిసిన తర్వాత అది కోయిల దగ్గరకు వచ్చి,
నీకు సిగ్గులేదా? నాలాంటి పక్షులు నీలా పాడలేవని నీకు తెలుసు. కానీ నువ్వు మమ్మల్ని ఎగతాళి చేయడానికి పాడుతూనే ఉన్నావు.
అని తిట్టింది. ఆ మాటలకు కోయిల చాలా బాధపడింది.
మిత్రమా, నేను చూసిన అత్యంత అందమైన పక్షివి నువ్వు. నువ్వు పాడలేకపోతేనే నీ రంగురంగుల పించాలు నిన్ను అందరికంటే ప్రకాశవంతంగా చేస్తాయి. నాట్యం చేయగల అందమైన పక్షిగా ఉండటం నీ జన్మకు సార్థకత.
అది విని నెమలి ఆలోచనలో పడింది. కోయిల మళ్లీ ఇలా కొనసాగించింది.
ఇంత అందమైన ఈకలతో గొప్ప నాట్యకారిణిగా నువ్వు ఉండడం నీకున్న గొప్ప వరం. నీకున్న దానితో నువ్వు సంతోషంగా ఉండాలి. నాకు నీలా అందమైన పించాలు లేవు. నేను నీలా నాట్యం చేయలేను. అయినా నా పాటతో నేను సంతోషంగా ఉన్నాను. మిత్రమా, నేను నిన్ను బాధ పెట్టి ఉంటే నేను పాడడం మానేస్తాను.
దాంతో నెమలి తన తప్పును గ్రహించింది. అది కోయిలకు క్షమాపణలు చెప్పింది. తరువాత కోయిల మధురమైన పాటతో నెమలి అందంగా పురివిప్పి నాట్యం చేస్తుంటే అడవంతా సంతోషం పరుచుకుంది. ఈ కథలో నీతేమిటంటే, మనం మన దగ్గర ఉన్న దానితో సంతోషంగా ఉండాలి. అలా కాకుండా ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవడం వలన నిరంతరం దుఃఖమే మిగులుతుంది. అప్పుడు మనం మన దగ్గర ఉన్న గొప్ప లక్షణాలన్నింటినీ కూడా కోల్పోతాం.